ఇటీవల కవిత దూకుడుపై పార్టీలో తీవ్ర చర్చ జరుగుతోంది. లిక్కర్ కేసులో జైలు నుంచి విడుదలయ్యాక కొన్నాళ్లు సైలెంట్గా ఉన్న కవిత వ్యూహాత్మకంగా దూకుడు పెంచుతున్నారు. తొలుత బీఆర్ఎస్కు సంబంధం లేకుండా జాగృతి పేరుతో కొన్ని అంశాలపై ఆమె కార్యక్రమాలు నిర్వహించారు. ఆ తర్వాత ఆమె ఎంచుకున్న అంశాలను బీఆర్ఎస్కు సంబంధం లేకుండా తెర మీదకు తీసుకొచ్చారు. ఇటీవల కవిత దూకుడుపై పార్టీలో తీవ్ర చర్చ జరుగుతోంది. లిక్కర్ కేసులో జైలు నుంచి విడుదలయ్యాక కొన్నాళ్లు సైలెంట్గా ఉన్న కవిత వ్యూహాత్మకంగా దూకుడు పెంచుతున్నారు. తొలుత బీఆర్ఎస్కు సంబంధం లేకుండా జాగృతి పేరుతో కొన్ని అంశాలపై ఆమె కార్యక్రమాలు నిర్వహించారు. ఆ తర్వాత ఆమె ఎంచుకున్న అంశాలను బీఆర్ఎస్కు సంబంధం లేకుండా తెర మీదకు తీసుకొచ్చారు. అన్నా చెల్లెళ్ల మధ్య పోటీ తీవ్రమైందా? ఆధిపత్యాన్ని పెంచుకునేందుకు ఒకరిని మించి మరొకరు తమ మాటల్లో స్పీడ్ పెంచుతున్నారా? ప్రజల అటెన్షన్ కోసం కేసీఆర్ అంతా మంచివాళ్ళం కాదంటూ పదే పదే ఎందుకంటున్నారు? ఇవే కామెంట్స్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారాయి. బీఆర్ఎస్ పార్టీలో అన్నా చెల్లెల దూకుడుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నేను కేసీఆర్ అంత మంచోన్ని కాదంటూ ktr కామెంట్స్ చేస్తుంటే ఆయన సోదరి కవిత మరో అడుగు ముందుకేసి తనను తాను ఏకంగా రౌడీ టైప్ అంటూ ప్రకటించారు. వారిద్దరి స్పీచ్ చూసి పార్టీలో ఆధిపత్యం కోసం పోరాటం చేస్తున్నారన్న కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇటీవల కవిత దూకుడుపై పార్టీలో తీవ్ర చర్చ జరుగుతోంది. లిక్కర్ కేసులో జైలు నుంచి విడుదలయ్యాక కొన్నాళ్లు సైలెంట్గా ఉన్న కవిత వ్యూహాత్మకంగా దూకుడు పెంచుతున్నారు. తొలుత బీఆర్ఎస్కు సంబంధం లేకుండా జాగృతి పేరుతో కొన్ని అంశాలపై ఆమె కార్యక్రమాలు నిర్వహించారు. ఆ తర్వాత ఆమె ఎంచుకున్న అంశాలను బీఆర్ఎస్కు సంబంధం లేకుండా తెర మీదకు తీసుకొచ్చారు.